హాయ్ అండి, నమస్తే. Welcome back to our channel Lakshmidevi vlogs. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. మరి ఈరోజు వీడియో ఏంటో చూసేద్దామా? పొద్దున్నే బ్రేక్ఫాస్ట్గా ఇడ్లీ చేసేసుకుని మరేమో ఆలస్యం చేయకుండా ములక్కాడ మిల్ మేకర్తో కర్రీ చేసేసానండి. పొద్దున్నే మొద్దు నిద్ర నుంచి ముత్తదులు కట్టుకున్న మా వాళ్ళండి ముందుగానే ఫాస్ట్ని బ్రేక్ చేసేసిన తర్వాత, అమ్మా ఏం కూర వండుతున్నావు ఈ రోజని ముచ్చటగా వచ్చి అడిగేస్తుంటే, ఏం కావాలి ఏం వండమంటావు అంటే మిల్ మేకర్ వండమన్నాడండి. మరి మిల్ మేకర్తో పాటు ములక్కాడ వేసేస్తానంటే, ఎందుకమ్మా ప్రతి దాంట్లో ములక్కాడ ములక్కాడ అంటావు అంటున్నాడండి. మరి ములక్కాడతో వండుకునే వెరైటీస్ ఏంటో చెప్పేద్దామని చెప్పేసి వాడికైతే లిస్ట్ అయితే స్టార్ట్ చేశానన్నమాట. మరి మీకు కూడా తెలుసండి, తెలియకపోతే కొన్ని తెలుసుకోండి, నాకు తెలియని ఉంటే కొన్ని కామెంట్ చేసి చెప్పేయండి. మరి ములక్కాడతో వెరైటీస్ ఏంటో చెప్పేసుకుందామా? మరి ములక్కాడతో వెరైటీస్ అంటే ముందుగా గుర్తొచ్చేది టమాటాకి తమ్ముడైన ములక్కాడ అన్నమాట. తర్వాత ములక్కాడ మిల్ మేకర్ కామను, వంకాయతో వధువుగా ములక్కాడండోయ్, పన్నీరుకి పరిచయమైన ములక్కాడండి, సాంబార్లో అంబరంగా ములక్కాడేసేయడమే, చికెన్తో చక్కగా ములక్కాడ, జీడిపప్పులో రిచ్గా ములక్కాడ, నెత్తళ్లతో మెత్తగా ములక్కాడండోయ్, ఎండు చేపతో మెండుగా ములక్కాడండి, గుడ్డుతో గుట్టుగా ములక్కాడండోయ్, పొటాటోలో పసందుగా ములక్కాడ, పకోడీలో పళ్ళ కింద ములక్కాడ, బూందీతో బంధం కలుపుకొని బంధువైన ములక్కాడండి. మరి ములక్కాడతో ముచ్చటగా ఆవకాయ పెట్టుకుని మూడు రోజులు కాకుండా మూడు నెలలు వాడుకోవచ్చండి. మరి వంటికి కంటికి విందుగా పసందుగా ఉండేటువంటి ఈ ములక్కాడ ఆరోగ్యాన్ని కూడా కలిగిస్తుందంట కదండి. అందుకేనన్నమాట ఈ ములక్కాడ వండేసానని చెప్పేసి మా వాడికి చక్కగా చెప్పగా పక్కకు వెళ్ళి ఆడుకుంటున్నాడండి. మరి ఇవండి ములక్కాడలో వెరైటీస్ అన్నీ నాకు తెలిసినవి, ఇంకా కొన్ని ఉన్నాయి అనుకోండి. మరి మీకు తెలిసినవి ఏంటనే చెప్పేస్తే నేను కూడా నెక్స్ట్ టైం ట్రై చేస్తానండి. అంతేనంటారా కాదంటారా? ఇంకేమైనా ఉన్నాయా వెరైటీస్ మరి చెప్పేయండి. ఎలా మీతోటి ముచ్చట్లు చెప్పుకుంటుంటే మా ఇంట్లోకి వచ్చేసిందండి. మటన్తో కూడా ములక్కాడ వండుకుంటారనుకుంటా, అవును కదండి? అవునండి. ఇలా అయితే నేను మా వాడికి చక్కగా నేను నచ్చ చెప్పిన తర్వాత నేనైతే నేను మిల్ మేకర్ ములక్కాడ కర్రీ అయితే నేను వండేసుకున్నానండి. మిల్ మేకర్ని చక్కగా ఐదు నిమిషాలు అంటే ఐదు నిమిషాలు వేడి నీటిలోని సాల్ట్ వేసుకుని నానబెట్టిన తర్వాత చన్నీళ్ళు వేసుకుని చక్కగా వాటిలో వాటర్ అంతా తీసేసి వాటిని కాస్త పసుపు ఆయిల్ వేసుకుని ఫ్రై చేసుకుని పక్కనెట్టుకుని ములక్కాడలు వేయించేసుకుని ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు కూడా వేసుకునండి. కాస్త అల్లం వెల్లుల్లి పేస్టు, టమాటా పేస్టు, నెక్స్ట్ ఉప్పు కారము గరం మసాలా అవన్నీ వేసుకుని వేయించేసుకుని మిల్ మేకర్లో ములక్కాడ వేసి కాస్తంత వాటర్ వేసి దగ్గరగా ఇలా చక్కగా చక్కగా వండేసాను అన్నమాట. ములక్కాడతో కర్రీ అండి, చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి. మరి మీరు కూడా ట్రై చేయండి. కర్రీ నుంచి చెప్తా చెప్తా నేరుగా ఏంటి కప్పు పట్టుకొచ్చేసింది చిన్నది అనుకుంటున్నారా? ఈ చిన్న కప్పు ఏంటంటేనండి, మొన్న ఈ మధ్య అమ్మ ఇంటికి వెళ్ళినప్పుడు మా చెల్లి అయితేని ఐస్ క్రీమ్ కొనిచ్చిందంటండి మా చిన్నోడికి. అది కప్పు అయిపోయింది కదరా ఐస్ క్రీము తీసి పడేస్తాను ఇవ్వరా అంటే మా ఓడన్నాడంటండి, ఆ వద్దు వద్దు పిన్ని కడిగేసి దాసుంచు మా అమ్మ మొక్కలేస్తుంది అన్నాడంటండి. మరి వాడి ఇంట్రెస్ట్కి తగ్గట్టుగాని ఆ కప్పును నేను పడేయకుండా దాసించానండి. ఎందుకు దాసించానంటేనండి, మరి అలాంటి ఇంట్రెస్ట్లు చూపించినప్పుడు పిల్లలకి వాళ్ళ ఇంట్రెస్ట్ల మీద మనం ఇంట్రెస్ట్లు చూపించలేదనుకోండి, వాళ్ళు క్రియేటివ్గా ఆలోచించడం మానేస్తారనమాట. మరి ఎందుకైతే నేను ఆ కప్పు దాసించేసి కడిగేసి పక్కనెట్టేసానండి. ఈ రోజైతే నీ సమయం వచ్చిందనమాట. నిన్న కిచెన్ క్లీన్ చేశాను కదా, ఏదో మూలన పడుందండి కప్పు, దాసించాను కదా. దాసించామంటే భద్రంగా బీరువాలో పెడతాం ఏంటండి, ఏదో కిచెన్లోనో ఎక్కడో మూలన పెడతామన్నమాట. అలా పెట్టిన కప్పు అయితే కనిపించింది అనమాట. ఇదైతే మళ్ళీ కడిగేసుకుని కాస్తంత ఈ కప్పుకండి కన్నాలు పెట్టేసుకుని, ఇదిగోండి ఈ వీటికి కాశీ దారం అండో, ఇది చేతికి కట్టుకుంటారని తెచ్చారండి. తెస్తే కట్టుకోక ఒకటైతే మిగిలిపోయిందనమాట. మా ఆయన్ని కట్టుకుంటే పక్కన పెట్టు అందాకని చేతికున్నాయి కదా, అది అయిపోయిన తర్వాత కట్టుకుంటానన్నారండి. అబ్బా అంతసేపు వెయిట్ చేయడం మన వల్ల కాదు కదా, ఉన్నదాన్ని ఉపయోగించేయాలని చెప్పేసి ఇదిగోండి ఇలా అయితే నీ దారం దీనికి ముడేస్తానమాట. చుట్టూ చిన్న చిన్న కన్నాలు పెట్టేసి, ఇది పెద్దది కాదు కదండి, మరి చిన్నది కదా, చిన్న మామూలుగా పది రూపాయల ఐస్ క్రీమ్ అనమాట ఆ కప్పు. ఆ మూత ఎంత ఉంటుంది, ఇంకా చిన్నది ఉంటుంది. దానికి కన్నాలు పెట్టాలంటే పిన్నీస్తో పెట్టాలి. అందుకని పిన్నీస్ వేడి చేసి చక్కగా నెమ్మదిగా అయితే బెజ్జాలు పెట్టేసుకుని వాటిలోంచి దారాలు దుర్చేసి కట్టేసాను అనమాట. నేను అలా మొక్కల్లోనే ముచ్చటగానే ఎలా ఉన్నాయి నా మొక్కలు నువ్వు చూసుకోవడం అలవాటు కదా, అలా చూస్తుంటేనండి టట్లు అయితేనే ఏముంది ఇలా ఉన్నాయి ఏంటో అని చూస్తుంటే రెండు కొమ్మలు చేతిలోకి పట్టుకోమని వచ్చేసేయండి. వచ్చేసినట్టుని వృధాగా పోనివ్వకుండా ఇదిగోండి ఈ ఐస్ క్రీమ్ కప్పు అయితే గుర్తుకొచ్చిందండి. ఆ కప్పు కనిపించింది కదా, దీనిలో అయితే పెట్టేద్దామని చెప్పేసి కొద్దిగా మట్టి అయితే వేసేసుకుని దాంట్లో పెట్టేసానండి. పెట్టేసి కాశీదారాన్ని అయితేనే చక్కగా కట్టేసి ఎక్కడ పెడతానంటారు మీకు తెలిసి ఉంటుందండి. మనకి ఇది ఉంది కదా స్టాండు, వేప కొమ్మతో చక్కగా తయారు చేసిన కొమ్మ ఉంది కదా, దానికైతే వేలాడ కట్టేద్దామని ఐడియా వచ్చిందన్నమాట. ఇదిగోండి ఇలా అయితే నీ దారాన్ని చక్కగా శుభ్రంగా కట్టేసుకుని మంచిగా అయితే నీ మొక్క అయితే వేసేసానండి. వేసేసిన తర్వాత దాన్ని అయితే నీ ఆ కొమ్మకి వేలాడ కడదామని పట్టుకెళ్తున్నాను అనమాట. ఈ వీడియో తీసిన గనుడు ఎవరు అనుకుంటున్నారు, మా పెద్దోడండోయ్. ఏదో విధంగా చిన్నగానో పెద్దగానో సాయం చేశాడు అనుకోండి వీడియో తీయడంలోని. ఇదిగోండి ఇలా అయితే కట్టేసానా ఎటు కదలకుండానే అందులో పెట్టాను అనమాట. ఎక్కువ పెద్ద పెద్ద ప్లాంట్లు కాకుండా ఇలాంటి చిన్న చిన్నవి టట్లు వైన్ లాంటివి అంటే చక్కగానే చిన్న చిన్న కప్పుల్లో కూడా మంచిగా వస్తాయి అన్నమాట. చూసారా ఎంత అందంగా ఉందో. ఇప్పుడు హ్యాంగ్ చేస్తే దానికి ఆ కొమ్మకి ఇంకా అందంగా ఉంటుందండి. మన గార్డెన్లోకి చిన్ని బుజ్జి మొక్క వచ్చేసింది అనమాట. బాగుంది కదా పాట్. ఐడియా నచ్చిందా? నచ్చితే వాడేసుకోండి. నేనైతే నేను చక్కగానే మా వాడి ఇంట్రెస్ట్ చెడగొట్టకూడదని ఇలా అయితే ట్రై చేశాను అన్నమాట. ఎంతవరకు మొక్క మంచిగా సక్సెస్ అవుతుందని అనుకుంటున్నాను. మరి చూద్దామండి. బాగుంది కదండి. చక్కగా ఇలా అయితే వేలాడేసాను. ఎంత అందంగా ఉంది కదా, క్యూట్గా చాలా బాగుందండి. ఇదిగోండి ఇక్కడ పెట్టానన్నమాట. మరి నచ్చితే వీడియో మాత్రం లైక్ చేయండి, లైక్ చేయకుండా ఉండకండి. అదేవిధంగా కొత్త వాళ్ళైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎలా అనిపించిందో వీడియో అనేది ఒక చిన్న మాటలో కామెంట్ చేసి చెప్పండి. మరి ఇదేంటి అక్కడ మొక్కల దగ్గర నుంచి మళ్ళీ ఇక్కడికి వచ్చింది అనుకుంటున్నారా? ఇదైతేనండి కమలాలు తెచ్చారండి మా ఆయన గారు. తెచ్చిన కమలాలను తిన్నగా తినకుండా మా వాళ్ళైతే నీ కాసంత జ్యూస్ చేయమ్మా ఇవి అన్నారండి. ఏంటో కమలాలని తొందరగా తొక్కలు తీసుకుని తినటం మానేసి తొనలు తొనలుగా ఏంటోనండి ఈ జ్యూసులు చేయమని మాత్రం ఆర్డర్లు వేసేస్తారు. ఎందుకంటే చేసేది మనం కదా, ఏదో విధంగా చేసి ఇచ్చేయాలి కదా అని చెప్పేసి జ్యూస్ అయితే చేసి ఇస్తానండి. చక్కగా తాగేశారు. మరి ఇదండి ఈరోజు వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్త వాళ్ళు అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి, ఆల్ అని వస్తుంది. నేను వీడియో పెట్టగానే టింగ్ టింగ్ అని మీ కాలింగ్ బెల్ కొడుతుంది, మీరు వచ్చి చూడడానికి అవకాశం ఉంటుందన్నమాట. మరి ఉంటానండి. Thanks for watching.